హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. దొండకాయ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకుందామో చూడండి. కొంచెం కూరకు సరిపడా ఆయిల్ వేసి, కొంచెం పచ్చనిపప్పు విత్తులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెం ఎర్రబడి అయ్యాక దొండకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు, పసుపు వేసుకొని బాగా కలపాలి. కరివేపాకు రెబ్బ ఒకటి. కరివేపాకు ఎప్పుడు తిరగమాతలో నూనెలో వేయకూడదు, కూరలో తుంచి వేసుకుంటే ఫ్రెష్గా కమ్మన వాసన వస్తే బాగుంటుంది. దొండకాయ ముక్కలు ఎప్పుడు వేయగానే తొందరగా మగ్గాలి, మెత్తబడాలి అంటే ఎమ్మటే దొండకాయ ముక్కలు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకుంటే తొందరగా దొండకాయ ముక్కలు వేగుతాయి. తెలియక కొంతమంది యాగచ్చి చివరి దాకా ఉప్పు వేస్తారు. చివరి అయితే తొందరగా వేగవు, మెత్తబడవు, అట్లానే ఉంటాయి. ఉప్పేసి ఒకసారి బాగా కలిపి ఉప్పు ముక్కల్లో మొత్తం కలిసేటట్టు కలిపి మూత పెట్టుకుంటే తొందరగా మెత్తబడతాయి దొండకాయ ముక్కలు. దొండకాయ ముక్కలేసి మూత పెట్టాం కదా, సరిపడ ఉప్పేసి మూత తీస్తాను. తీసి కొంచెం కలిపి చూడండి ఎట్ట మెత్తబడ్డాయి. దొండకాయ ఫ్రైలో ఎప్పుడు ఉప్పేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు కలుపుతా ఉంచితే తొందరగా మెత్తబడతాయి, మగ్గుతాయి. ఉల్లిపాయలు కూడా దొండకాయ ఫ్రైకి ఎప్పుడు ఆయిల్లో వేసి ఎర్రగా మాడిపోనియకూడదు. దొండకాయ ముక్కలు వేయలోపు అవి నల్లబడిపోతాయి అన్నమాట. అందుకని దొండకాయ ముక్కలు వేసిందాయి ఒక 2 నిమిషాలు ఆగాక ఉల్లిపాయ ముక్కలు వేసి మూత పెట్టి 5 నిమిషాలు సన్న మంట మీద మగ్గనియ్యాలి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి చూడండి. ఉల్లిపాయ దొండకాయ ముక్క అన్నీ సమానంగా వేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, మెత్తగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఫ్రైలో మనకు సరిపోయినంత, మనం ఎంత తినగలిగితే అంత కారం వేసుకుని కలుపుకొని, కారం వేయగానే మంట సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే కొంచెం కూర వచ్చినట్టు అనిపించింది. సిమ్లో మంట పెట్టుకుని కలిపి బాగా కలిసేటట్టు కారం ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనియ్యాలి. అప్పుడు కారం వేసాక 2 నిమిషాలు మూత పెట్టి కొంచెం మగ్గనిచ్చాలి. ఇప్పుడు కారం పచ్చివాసన పోయి బాగా టేస్ట్గా ఉంటుంది. కారం వేయగానే ఎమ్మటే దింపేసామనుకోండి కొంచెం పచ్చివాసన వచ్చినట్టుగా అనిపించింది. కారం గుంటూరు మసాలా కారం, సాంబార్ కారం అంటారు కదా, ఆ కారం. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా కనబడుతుందో దొండకాయ ఫ్రై. నా స్టైల్లో నేను చేసే దొండకాయ ఫ్రై. ఇంకా ఎలా చేసుకోవాలో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో దొండకాయ ఫ్రై.